పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వచనాల వరకు ఉన్న సందర్భాన్ని మనం ఒకసారి చూద్దాం. వారు కపెర్నహూమునకు వచ్చినప్పుడు అరశకలు అను పన్ను వసూలు చేయవారు పేతురునొద్దకు వచ్చి, మీ బోధకుడు ఈ అరశకలు చెల్లింపడా అని అడుగ్గా చెల్లించుననెను. అతడు ఇంటిలోనికి వచ్చి మాట్లాడక మునిపే యేసు ఆ సంగతి ఎత్తి, సీమోను, నీకేమి తోచున్నది? భూరాజులు సుంకమును పన్నును ఎవరి యొద్ద వసూలు చేయుదురు? కుమారుల యొద్దనా అన్యుల యొద్దనా అని అడిగెను. అతడు అన్యుల వద్దనే అని చెప్పగా యేసు, అలాగైతే కుమారులు స్వతంత్రులే, అయినను మనము వారికి అభ్యంతరము కలగజేయకుండానట్లు నీవు సముద్రానికి పోయి గాలం వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరిచిన ఎడల ఒక షెకెలు దొరుకును, దానిని తీసుకొని నా కొరకు నీ కొరకు వారికిమ్మని అతనితో చెప్పెను. పన్ను వసూలు చేయటం అనేది ప్రతి దేశంలో ఉంటుంది. ఇప్పుడు మనం కొనే ప్రతి దాని మీద పన్ను కట్టాలి. రెండోది, మనం కొంటున్న ప్రతి దానికి మన తరపున కొంత పన్ను అనేది ప్రభుత్వానికి ఖచ్చితంగా వెళ్తుంది. దాన్ని జిఎస్టీ అంటారు. ఆ కాలంలో కూడా ఒక దేశంలో నివసిస్తున్న ఆ దేశ వనరులు వాడుకుంటున్నందుకు, ఆ దేశంలో నివసిస్తున్నందుకు ఆ దేశం పోషించబడాలి కాబట్టి, ఆ ప్రభుత్వాలు పనిచేయాలి కాబట్టి పన్ను అనేది ఉండేది. దానికి యేసుప్రభువారు నివసిస్తున్న కాలంలో కూడా పన్ను వసూలు చేసే వాళ్ళు పేతురు దగ్గరకు వచ్చారు. వచ్చి, అయ్యా మరి అరశకలు పన్ను కట్టాలి, షెకెలు అంటే సుమారు రెండు రూపాయలు, అరశకలు అంటే రూపాయి పన్ను కట్టాలి. అంటే ఆయన పన్ను కట్టాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ ఏమంటాడంటే, సరే పోతే పోయింది, కడదాం కడదాం, అయితే ఇంకా జేబులోంచి తీయాలా? కాదు, మరి ఏం చేయాలి? చదవండి. నీవు సముద్రమునకు పోయి గాలం వేసి మొదట పైకొచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరిచిన ఎడల ఒక షెకెలు దొరుకును, దానిని తీసుకొని నా కొరకు నీ కొరకు వాళ్ళకి ఇచ్చేయని చెప్పాడు.
గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోరు
ఈరోజు మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, నీవు చేయాల్సింది నీవు చేస్తే దేవుడు ఇవ్వాల్సింది నీకు ఇస్తాడు. మనం చేయాల్సిన పని మనం చేస్తే దేవుడు చేయాల్సింది, దేవుడు ఇవ్వాల్సింది మనకు ఇస్తాడు. ఇక్కడ ఈ సందర్భాన్ని మనం గమనించినట్లయితే ఇప్పుడు పేతురు పన్ను కట్టాలి. యేసుప్రభువారే కాదు, పేతురు కూడా పన్ను కట్టాలి. మరి యేసుప్రభువారు వెంబడి తిరుగుతుండు, యేసుప్రభువారిని వెంబడిస్తుండు, వలలు విడిచిపెట్టాడు, దోణులు విడిచిపెట్టాడు, కుటుంబాన్ని విడిచిపెట్టాడు, తనకున్న సమస్తాన్ని విడిచిపెట్టి నేను నిన్ను వెంబడిస్తున్నాను అని వచ్చిన ఇతని దగ్గర కూడా ఏం లేవు. నిజముగా భక్తి చేసేవాడి దగ్గర ఏముండవు అమ్మా, ఉంటాయి. ఎలా ఉంటాయి తెలుసా? ఏది అవసరమైందో అదే దేవుడిస్తాడు. అయితే ఇక్కడ పేతురు కూడా పన్ను కట్టాలి.
యేసుప్రభు వారి దగ్గరకు వస్తే ఒక చిన్న సొల్యూషన్, సూత్రం చెప్తున్నారు. ఏంటో తెలుసా? నీవు సముద్రంలోనికి వెళ్ళి గాలం వెయ్యి. మీరు ఆలోచన చేస్తే సముద్రంలో గాలాలు ఎవడు వేయడు. సముద్రంలో నాకు తెలిసి గాలాలు వేయరు. సముద్రంలో పెద్ద పెద్ద వలలు వేస్తారు. సముద్రంలో బోటు మీద వెళ్ళి పెద్ద వలల ద్వారా చేపలు పడతారు, అవునా? సముద్రంలో గాలం ఎవరైనా గాలాలు ఎక్కడేస్తారమ్మా? చిన్న చిన్న కాలువల్లోని, చిన్న చిన్న నదుల్లోని, మహా అయితే చెరువుల్లోని గాలాలు వేస్తారు. నేనైతే సముద్రాల్లో గాలాలు వేయటం నేను చూడలేదు. ఆ గాలం వేసినా అది అంత సాధారణంగా ఆగదు. ఆ అలలకే ఆ గాలం అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. గాలం విలువ ఎంత ఉంటుందమ్మా? ఎంత ఉంటుంది ఏ ఉంటే. కానీ అవి ఎలాగుంటాయో తెలుసా? సముద్రంలో వేసే గాలాలు చాలా చాలా బలంగా పెద్ద పెద్ద ఉక్కులు కలిగి ఉంటాయి, వాటిని వేస్తారు. ఇప్పుడు వచ్చిన టెక్నాలజీ అది, అప్పుడు అంత లేదు. కాబట్టి సముద్రంలో వలలేస్తారు కానీ గాలాలు ఎవరో వేయరు. ఇప్పుడు యేసుప్రభు చెప్తున్న మాట ఏంటంటే, పేతురు నీవు నీ గాలం తీసుకొని సముద్రానికి వెళ్ళి నువ్వు ఒక చేపను పట్టు, చేపలు పట్టు. ముందు నువ్వు పడుతున్నప్పుడు మొదట వచ్చిన చేప ఏదైతే ఉందో దాని నోటిలో ఒక షెకెలు ఉంటుంది, దాన్ని తీసుకొని రా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ దేవుడు ఒక పనిని నిర్ణయిస్తున్నాడు పేతురికి. దేవుడు ఒక బాధ్యతను అప్పగిస్తున్నాడు పేతురికి. అయితే ఏ పేతురు గురించి మనం ఆలోచన చేస్తే మంచి చేపలు బట్టే అనుభవం కలిగిన వాడు, ఎక్కడ చేపలు ఉంటాయో తెలిసినవాడు, ఆ ఫిషింగ్ చేసినవాడు, అత్యంత అనుభవం కలిగిన వాడు, వలలు విసరగలిగిన వాడు. ఇప్పుడు ఏం పట్టుకుంటాడు తెలుసా? గాలం పట్టుకుంటుండు. అసలు ఫస్ట్ ఎవరైనా ఏం చేస్తారమ్మా? చేపలు పట్టడం ఎలా నేర్చుకుంటారు? గాలంతో నేర్చుకుంటారు. ఇప్పుడు పేతురు చేస్తున్న పని ఏంటో తెలుసా? అసలు పెద్ద పెద్ద వలలు విసిరేటటువంటి ఆ అధికారం నుండి, వలలు విసిరేటటువంటి ఆ సీనియారిటీ నుండి ఇప్పుడు మరలా గాలం వేసుకునే పరిస్థితిలోనికి దేవుడు తీసుకొస్తుండు. దేవుని వాక్యం అంటది, దేవుడు నీకు అప్పగించిన ఏ చిన్న పని అయినా నీ శక్తి లోపం లేకుండా చేయాలి. ఇక ఇప్పుడు పేతురు ఏం ఫీల్ కావట్లా, అయ్యా నేను పెద్ద పెద్ద వలలు విసిరేవాడిని, నేను సముద్రాల్లో చేపలు పట్టిన వాడిని, మనుషులు మోయలేని విస్తారమైన చేపలు పట్టగలిగిన సామర్థ్యం కలిగిన వాడిని, బోటు మీద రన్నింగ్లో నేను వలలు విసరగలిగిన వాడిని, ఆ చేపలు పట్టడంలో అత్యంత సామర్థ్యం కలిగిన వాడిని, నేను గాలం పట్టుకోవటం ఏంటి? ఆ చేప పడేంత వరకు నేను వెయిట్ చేసుకుంటా కూర్చొని కూర్చొని నీళ్లు లేకుండా ఆహారం లేకుండా ఒక్క చేప కోసం గంటలు గంటలు వెయిట్ చేయాల్సిన అవసరం నాకేముంది? నేను వల విసరగలను, నాకు వల ఇచ్చి పంపండి, నేను వలతో చేపలు పడతాను అనట్లా.
పేతురు యొక్క విధేయతను మనం నేర్చుకోవాలి ఇక్కడ. ఏంటో తెలుసా? ఇదిగో అంత చేపలు పట్టే సామర్థ్యం ఉన్న వ్యక్తిని చిన్న గాలంతో చేపలు పట్టమంటుండు. దేవుడు కొన్నిసార్లు మనకి మన సమస్యకు పరిష్కారాన్ని చాలా చిన్నదానిలోనే చూపిస్తాడు. మనం అనుకుంటాం ఇది పెద్ద సమస్య కదా, పెద్ద పని చేయాలేమో, ఇది పెద్ద ఆపద కదా, పెద్దవాళ్ళు రక్షించాలేమో, ఇది పెద్ద అప్పు కదా, భారీ ఎత్తులో అమౌంట్ కావాలేమో, ఇది పెద్ద రోగం కదా, భారీగా మందులు వాడాలేమో, ఇలాగా చాలా చాలా ఉన్నతంగా ఊహించుకొని ఇది పెద్దది కదా, పెద్దది కావాలి, ఇది ఉన్నతమైనది కదా, ఉన్నతమైనవి కావాలి, ఈ సమస్య మనం అధిగమించలేదు కదా, మన వల్ల కాదు కదా, దీనికి పరిష్కారం ఎక్కడెక్కడ లేదు అని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనం దేవుని మాట వింటే నీకున్న కొంచెములోనే ఆ సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తాడు. నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కదా, నేను వెళ్ళి అరశాఖలు కాదు, నేను విస్తారమైన చేపలు పడతా, ప్రతి దానిలోనే చేపను తెత్తంటే కుదరదు అక్కడ. ఇక్కడ పేతురు ఎక్స్పీరియన్స్ కానీ, పేతురుకున్న అనుభవాలు కానీ, పేతురుకున్న జ్ఞానం కానీ ఏది పనిచేయట్లే. ఒకటే, యేసు ప్రభు ఏం చెప్పాడో దానిని చేసినప్పుడే మనం దీవించబడతాం.
హల్లెలూయా.
నేను విస్తారమైన చేపలు పట్టగలిగినోడిని, నేను వెళ్ళి వల విసురుతా అంటే కుదరదు. ఇక్కడ నువ్వు గాలమే వేయాలి, అది కూడా ఎక్కడ వేయాలి? సముద్రంలో వేయాలి. సముద్రంలో గాలాలు వేయరు. అలాంటిది దేవుడు చెప్తున్న మాట, నువ్వు సముద్రానికే వెళ్ళాలి, గాలమే వేయాలి. అసలు పేతురు అనుభవానికను యేసు ప్రభు చెప్తున్న మాటకే అసలు సంబంధమే లేదు. ఆయన అనుభవానికి వలలేయాలి, కానీ గాలం వేస్తుండు. సరే గాలం వేస్తే వేయమండు, చిన్న దాంట్లో వేయమనట్లా, తీసుకెళ్ళి సముద్రంలో గాలం వేయమంటుండు. అమ్మ సముద్రంలో ఎన్ని చేపలు అవి ఎక్కడ ఉంటాయో తెలియదు. ఒక దరి నుండి అమ్మ గాలం వేస్తే ఆ చేప ఎప్పటికి పడాలి? ఆ సముద్రంలో గాలం ఆగాలి కదా. వినండి, అలాంటి పరిస్థితుల్లో పేతురు ఆ పని చేయడానికి ఇష్టపడ్డాడు. స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
తన ప్రయత్నం తాను చేయడానికి పోతుండో. ఇంకోటి ఏంటో తెలుసా? ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? నీకు ఒక చేప మొదట వస్తుంది, దాని నోటిలో షెకెల్ ఉంటుంది, నాణ్యం ఉంటుంది, డబ్బు ఉంటుంది. అంటే ఇక్కడ ఇతని విశ్వాసానికి కూడా పరీక్ష ఉంది. ఇక్కడ చేప నోటిలో మనకు కావలసిన పన్ను కట్టాల్సినటువంటి అంత సరిపోని ధనం ఉంటామా? ఏ భలే చెప్తున్నా, ఏ పిచ్చోళ్ళగా కనపడుతున్నా నేను? నేను ఎన్ని చేపలు పట్టినో ఒక్క దాంట్లో కూడా ఒక్క షెకెల్ లేదు. నేను ఎన్ని చేపలు పట్టి అనేక మందికి అమ్మినా వాళ్ళు ఎవరో కూడా నాకు వచ్చి ఇదిగో నువ్వు అమ్మిన చేపల్లో నాకు ఇది దొరికిందని చెప్పిన వాళ్ళు లేడు. పోనీ నేను చేపలు పట్టి ఇంటికి తీసుకెళ్ళా, వాటిలో దేని నోటిలో కూడా షెకెల్ అనేది కానీ, నాణ్యం అనేది కానీ, డబ్బు అనేది కానీ, ఇంకోటి ఇంకోటి ఏమీ లేదు. అలాంటి నన్ను నువ్వు సముద్రానికి వెళ్ళి అది కూడా సముద్రంలో గేలం వేసి, అది కూడా చేపను బట్టి, ఆ చేపను బట్టి నా నోట్లో షెకెలు తీయమంటున్నావు, నేనేమన్నా పిచ్చోడినా అని కూడా అడగట్లేదు.
మనమైతే ఏదైనా ఒక అసాధారణమైన పని చెబితే, అవునా, అదే, అది ఎట్లా అవుద్ది, ఇది ఎట్లా అవుద్ది, ఇది ఎలా జరుగుద్ది, అది ఎలా జరుగుద్ది, అది అసాధ్యం, ఇది అసాధ్యం అనుకుంటాం. కానీ పేతురు అదేం మాట్లాడట్లా. మాట్లాడుకుని ఏం చేస్తున్నాడో తెలుసా? యేసు ప్రభు చెప్పిన దాని ప్రకారం గాలం తీసుకున్నాడు, తన స్థాయిని తగ్గించుకున్నాడు, గాలం తీసుకున్నాడు. ఇదిగో ఒక సముద్రంలో గాలం వేయటం అసాధ్యమని తెలిసింది, అయినా వెళ్ళాడు, గాలం వేశాడు. ఆ గాలానికి చేప పడింది. ఆ చేప నోటిలో షెకెలుంది, దాన్ని తీసుకొచ్చి పన్ను కట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును. నాకు మాత్రమే కాదు, ఇదిగో నువ్వు కష్టపడుతున్నావు కాబట్టి ఫలితం నీకు కూడా ఉంటుంది, నువ్వు కూడా పన్ను కట్టు. మన దేవుడు అసాధారణమైన కార్యాలు జరిగించేవాడు, అసాధ్యమైన కార్యాలు జరిగించేవాడు. ఇదిగో నీ సమస్యకు పరిష్కారం చిన్న దానిలో నుండే దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు కొన్నిసార్లు అనుకుంటావు, నాకు చాలా డబ్బులు కావాలి, ఒక ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్ళాలి, ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళాలి, ఒక అధికారి దగ్గరికి వెళ్ళాలి, ఒక ఉన్నతమైన డబ్బున్న బిల్డింగులో ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి, అతడే నాకు నాకున్న అప్పును తీర్చగలడు, అతడే నాకున్న సమస్యను తీర్చగలడని పెద్దవాని వైపు చూసి వెళ్ళి చేయి చాపి అడిగి అవమానించబడతావు. అలా కాకుండా నీకున్న సమస్యని దేవునితో చెప్పుకున్నప్పుడు, దేవునికి అప్పగించుకున్నప్పుడు, ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీవు చేపను పట్టు, చేప నోటిలో చూడు, అందులో నీకు షెకెలు దొరుకుతుంది. అంటే మనుష్యుడు ఎవ్వడో ఇవ్వలేని రీతిగా దేవుడు ధనాన్ని ఇస్తున్నాడు ఇక్కడ. ఇంకోటి చెప్పిన, మనుషుల్లో ఉన్నతమైన వారి దగ్గరికి ఎక్కడికి వెళ్ళమనలా, పేరు పొందిన వాళ్ళ దగ్గరికి వెళ్ళమనలా, మంచి పేరున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళమనలా, మంచి బలంగా ధనం సంపాదించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళమనలా. ఎక్కడికి వెళ్ళమన్నాడు తెలుసా? ఒకటి సముద్రానికి వెళ్ళమన్నాడు, రెండోది చేపను పట్టమన్నాడు, ఆ దాని నోట్లో చూసుకోమన్నాడు. చిన్న చేపలో నుండి పన్ను కట్టడానికి అవసరమైన ధనాన్ని దేవుడు పేతురుకిచ్చాడు. ఈరోజు నేను చెప్తున్నా, నీకున్న సమస్యని, నీకున్న ఆర్థిక సమస్యల్ని, నీకున్న అప్పుల్ని తీర్చడానికి నా దేవుడు ఒక చేపని వాడుకోబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు అనుకుంటావు పెద్దోళ్ళ ద్వారా నాకు సహాయం రావాలనుకుంటావు, కానీ ఇక్కడ పేతురికి చిన్న చేప ద్వారా సహాయాన్ని అందిస్తుండో. అలాగే చిన్న చేప లాంటి వ్యక్తులను దేవుడు నీకు పరిచయం చేస్తాడు. చిన్న చేప లాంటి వ్యక్తుల దగ్గరకు దేవుడు నిన్ను పంపిస్తాడు. అక్కడ నువ్వు వాళ్ళు ఇచ్చేదానికి నువ్వు ఆశ్చర్యపోతావు. ఒకవేళ ఈ మాటలు వింటున్న వాళ్ళు దైవజనులు అయితే, సేవ చేసే వాళ్ళైతే, చాలామంది సేవకులు ఏమనుకుంటారో తెలుసా? ఇదిగో ఆయనకు ఉద్యోగం ఉంది, ఆయన సంఘంలోకి వస్తే మన సంఘానికి ఉపయోగపడతాడు, ఆయన ఒక మంచి వ్యాపారవేత్త, మన సంఘానికి వస్తే మన సంఘానికి ఉపయోగపడతాడు.
ఆయన మంచి రాజకీయ నాయకుడు, ఆయన మన సంఘానికి వస్తే మన సంఘానికి ఉపయోగపడతాడు. ఆయన మంచి ధనవంతుడు, మంచి పేరున్నోడు, మంచి ఆస్తులున్నాడు, పొలాలున్నాడు, స్థలాలున్నాడు. అతడు మన దగ్గరకు వస్తే మన సంఘం అభివృద్ధి చెందుతుంది, మన సంఘానికి సహా సహాయం చేస్తాడు, మన సంఘములో అవసరాలు అతని ద్వారా తీర్చబడతాయని చాలామంది దైవజనులు మంచి సూటు కోటు వేసుకున్న వాళ్ళ వైపు చూస్తారు. కానీ నిజముగా దేవుని కొరకు సేవ చేసే వ్యక్తి, నిజముగా విశ్వాసము కలిగిన వ్యక్తి, నిజముగా దేవుని వైపు చూసే సేవకునికి చాలా చిన్నవారి ద్వారానే సహాయం దేవుడు అందిస్తాడు. హల్లెలూయా. ఏలియా ఆహారం లేకుండా, నీళ్లు లేకుండా కరువులో ఉన్నప్పుడు ఆ దేశంలో అనేక మంది ధనవంతులు ఉన్నారంట, ఆ దేశంలో అనేక మంది ఉన్నతమైన వాళ్ళు ఉన్నారంట. కానీ దేవుడు ఏలియాని పోషించడానికి పేద విధవరాలను వాడుకుండవు. హల్లెలూయా. ఎలాంటి ఆమెను వాడుకుండంటే అసలు ఆమెకే తినటానికి లేవు, అసలు ఆమె పిల్లోడిని పోషించుకోవడానికే లేవు, అసలు ఆమె బ్రతకటానికే లేదు. అలాంటి వాళ్ళ దగ్గరికి దేవుడు ఏలియాని పంపిస్తే ఏం జరిగిందో తెలుసా? ఈయనకు పెట్టిన దాన్ని బట్టి వాళ్ళు కూడా కరువు దినాలన్నీ పోషించబడ్డారు. ఎవరన్నా ఎక్స్పెక్ట్ చేస్తారమ్మా? ఏ దైవజనుడని ఏమనుకుంటారు? ఇదిగో ఆ వాళ్ళకి కొంచెం పొలం ఉంది, అక్కడ ఆహారం ఉండుంటుంది, వీళ్ళకి కొంచెం ఆస్తుంది, ఇక్కడ ఆహారం ఉండుంటుంది అని అక్కడికి వెళ్తారు. కానీ పేదవాళ్ళ దగ్గరికి ఎవరన్నా వెళ్తారా? కానీ మన దేవుడు ఎవరో తెలుసా? చిన్నదానిలో నుంచే పెద్ద అద్భుతాలు చేయగలిగిన దేవుడు, చిన్నదానిలో నుంచే ఉన్నతమైనవి ఇవ్వగలిగిన దేవుడు మనం ఆరాధించే దేవుడు. హల్లెలూయా. పేద విధవరాలు వాళ్ళకే గతి లేకపోతే ఆమె పోషించబడటం మాత్రమే కాదు, దైవజనుడిని మూడున్నర సంవత్సరాలు కరువు దినములన్నిటా పోషించే ఒక బలమైన పాత్రగా దేవుడు ఆమెను వాడుకున్నాడు. హల్లెలూయా. అందుకనే చెప్తున్నా, నువ్వు ఊహించుకున్నట్టుగా దేవుడు నీకు ధనాన్ని ఇవ్వడు, నువ్వు ఊహించుకున్నట్టుగా దేవుడు నీకు స్వస్థతనివ్వడు, నువ్వు ఊహించుకున్నట్టుగా దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయడు, నువ్వు ఊహించుకున్నట్టుగా కాదు. దేవుని చిత్తములో ఉన్న విధంగా మనకు సహాయం అందుతుంది, దేవుని ప్రణాళికలో ఉన్న విధంగా మనకు సహాయం అందుతుంది. హల్లెలూయా. అసాధారణమైన కార్యాలు చేసేవాడే మన దేవుడు. అందుకే చెప్తున్నా, చిన్నదానిలో నుంచే నీకు సహాయాన్ని దేవుడు అందిస్తాడు. నువ్వు అనుకున్న విధంగా కాదు, మనుషులు అనుకునే విధంగా కాదు, ఆశ్చర్యరీతిగా దేవుడు నిన్ను పోషిస్తాడు, ఆశ్చర్యరీతిగా దేవుడు నిన్ను ఆదుకుంటాడు. ఇక్కడ ఏం చేస్తున్నా తెలుసా? దానికి పేతురు చేయాల్సింది ఒకే ఒక పని, తాను గాలం వేయాలి. గాలం వేయకుండా చేప రాదు, చేప రాకుండా ధనం రాదు. అదేవిధంగా తాను చేయాల్సిన ఒక చిన్న పనిని అతను చేస్తే దేవుడు ఇవ్వాల్సింది అతనికి ఇస్తాడు. మనం ఖాళీగా ఉండి నాకు అది ఇది అంటే కుదరదు, మన ప్రయత్నం మనం చేయాలి. పేతురు అభ్యంతరపడకుండా, ఏ నేను గాలం వేయటానికి అని అనకుండా తను తను తగ్గించుకొని గాలం వేయటానికి వెళ్ళాడు.
వేసిన వెంటనే ఏదైతే అవసరమైందో అది దేవుడు ఇచ్చాడు. అంటే దేవుడు మనతో చెప్పిన విధానంలో మనం చేస్తే ఏమైందో తెలుసా? మనం అనుకొనని రహస్య స్థలాల నుండి దేవుడు మనకు సహాయాన్ని అందిస్తాడు. మనం చేయాల్సింది ఒకటే, ఆయన చెప్పిన విధంగా మనం చేస్తే, ఆయన చిత్త ప్రకారంగా మనం నడుచుకుంటే, ఆయన మాట ప్రకారంగా మనం చేస్తే రహస్యమందు దాచబడిన ధననిధులు దేవుడు మనకి ఇస్తాడు. అమ్మ, చేప నోట్లో దాచబడింది ఎవరికి తెలుసు? మన దేవుడు మనకి ఏది ఎక్కడ సిద్ధపరిచాడో మనం ఆయన దగ్గరికి వెళ్తే తెలుసుకోవచ్చు. మనం ఊహించుకొని అక్కడుంది ఎక్కడ ఉంది అని పరుగులెత్తి కింద పడతాం. లేదు, రహస్య స్థలాల నుండి మనకు కావలసిన ధనాన్ని, మన అవసరతలను తీర్చేది ఏదైనా మనకి ఇవ్వటానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. హల్లెలూయా. కాకపోతే మనం చేయాల్సింది ఒకటే, ఆయన చెప్పినట్టు చేయాలి. గుర్తుపెట్టుకోండి, గాలం వేయటమే మన పని, షెకెలు కలిగిన చేపను అందించటం ఆయన పని. అదిగో ఈరోజు మనం గాలాలు వేసేవారుగా ఉండాలి. ఆమేన్. అంటే పని చేసేవారుగా ఉండాలి. దేవుడు మనకిచ్చిన పనిని నమ్మకంగా చేసుకోగలగాలి. మనం గాలం వేయకుండా ఇంటికాడ కూర్చొని ఇంటికి తీసుకురా అంటే కుదరదు. మనం చేసే పని మనం చేయాలి, ఆయన చేసే పని.